బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9-10 వచనాలు మనం చదువుకుంటే అక్కడ మనకు ఒక రోగం ఉందంట. ఆ రోగమును దేవుడు తప్ప ఇంకెవరు కూడా స్వస్థపరచలేరు. ఏంటి ఆ రోగము అని అంటే, మేము ఆరోగ్యంగానే ఉన్నాం, మాకు బీపీలు, షుగర్లు, థైరాయిడ్లు, మరి చికెన్ గున్యా వ్యాధులు, కరోనా వ్యాధులు, ఇంకా క్యాన్సర్ వ్యాధులు, ఆ వ్యాధులు, ఈ వ్యాధులు, ఏ వ్యాధులు కూడా మాకు లేవు, అంతా మేము బాగానే ఉన్నాం అని ఒకవేళ మనం అనుకోవచ్చు ప్రియులారా. కానీ దేవుడు ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, అక్కడ హృదయము బహుమోసకరమైనదని అక్కడ వ్రాయబడి ఉన్నది. తర్వాత మహాఘోరమైన వ్యాధి గలదంట. అది హృదయానికి ఏమున్నదంట? మోసకరమైనటువంటి వ్యాధి ఉన్నదంట. అదే పాప రోగం. అబద్ధం చెప్పే రోగము, మోసం చేసే రోగము, దుర్మార్గపు క్రియలు చేసే రోగము, గర్వముతో అహంకారముతో నిండేటువంటి రోగము, హత్యలు చేసే రోగము, పగ తీర్చుకునే రోగము, ఎదురాడే రోగము, ఇవన్నీ కూడా ఈ హృదయంలోనే దాగి ఉన్నాయంట. అందుకని సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు హృదయములో ఉన్నటువంటి పాప రోగమును తొలగించాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఈ రోగం మనలో నుండి తొలగిపోయిందంటే మన దేవుడు మనకు ఒక పోలీస్ ఆఫీసర్ అయి, ఒక గొప్ప అధికారి అయి ఏమి చేయాలన్నా ఆయన అడ్డుపడుతూ ఉంటాడు. అయ్యో, ఈ పొరపాటు నేను చేయకూడదు, నా దేవుడు నన్ను చూస్తూ ఉన్నాడు అని భయం కలిగి బ్రతుకుతావు అంతే. ఇతరులు అన్నీ నాకు కావాలి కావాల్చుకునే స్వభావం కూడా తొలగిపోయింది. కంప్లీట్గా పరివర్తన చెందాడు. అందుకని దేవుడు ఏమన్నాడు చెప్పండి? ఆయన ఇతడను అబ్రహాము కుమారుడే అంటూ ఉన్నాడు. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం లోభులము కాకుండా, పిసినారులం కాకుండా, దేవుని మాటకు తలవంచే వారముగా ఉంటే అన్నిటికీ మనం లోబడుతూ ఉంటాం. పైనుండి వచ్చు జ్ఞానం ఎలాంటిదని చెప్పుకున్నాం? సులభముగా లోబడేది, తగ్గించుకొని ఉండేది, పవిత్రమైనది, పరిశుద్ధమైనది, దేవుని మాటకు తల వంచేటువంటి జ్ఞానాన్ని దేవుడు మనకిస్తాడు ప్రియులారా. ఈ అధికారాలు మనం పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. పనికిరాని వారందరినీ పనికొచ్చే పాత్రలుగా దేవుడు చేస్తూ ఉన్నాడని చూపిస్తున్నాడు. ఇక్కడ ఒక సందర్భాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక తల్లి మంగళవారం రోజు నా దగ్గరకు వచ్చింది. మా, నా భర్త వ్యాపారానికి వెళ్ళిపోతూ ఉన్నాడు, ఎన్నిసార్లు వ్యాపారానికి వెళ్ళినా కూడా మాకున్నటువంటి గాడిదలు, ఎద్దులు, కొన్ని గొర్రెలు మంచి రేటు పోవట్లేదు, నువ్వు అర్జెంటుగా వెళ్ళి మంగళవారం అమ్మతో ప్రార్థన చేయించుకొని ఇవన్నీ ఈ వారం వెళ్ళిపోవాలి, ప్రార్థన చేయించుకుని రా పని నా భర్త నన్ను పంపించాడు అని చెప్పింది. సరే మంచిదమ్మా, ప్రార్థన చేద్దామని ప్రార్థన చేసి పంపించాను. అవన్నీ కూడా ఆయన అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే కూడా మంచి రేటు పోయాయంట. మంచి రేటు పోతే ఆయనకు సంతోషం ఎక్కువైపోయిందంట. ఎక్కువైపోయి అర్జెంటుగా నువ్వు అమ్మ దగ్గరికి వెళ్ళాలి, వెళ్ళి నేను అనుకున్న దానికంటే, అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే కూడా దేవుడు ఘనకార్యం చేశాడు, అర్జెంటుగా వెళ్ళి నువ్వు అమ్మకు కానుకిచ్చి రావాలి అని చెప్పాడంట ఆయన. మీకు చెప్పేది ఏంటంటే, మనకు మాత్రం దేవుడు సమృద్ధికి ఇవ్వాలి, మనం మాత్రం దేవుణ్ణి సమృద్ధిగా ప్రేమించకూడదు, సమృద్ధిగా దేవునికి అర్పణీయకూడదు, దేవుణ్ణి సంతోషపెట్టే క్రియలు కార్యాలు చేయకూడదు. అలాంటి ఆలోచన ఈ జక్కయ్యకు కూడా ఉన్నది. అన్నీ కావాలి. అక్కడ 500 కట్టించుకో, పన్ను 500 కట్టించుకోమంటే 1000 రూపాయలు కట్టించుకుంటాడు, 2000 కట్టించుకుంటాడు, పేదలను పీడిస్తూ ఉంటాడు. కానీ ఇప్పుడు యేసయ్య హృదయంలోకి రాగానే ఏమంటున్నాడు? నేను ఎవరి యొద్దనైనను దేనినైనను అన్యాయముగా తీసుకుంటే నాలుగంతలు చెల్లిస్తానని అంటూ ఉన్నాడు. అనగా దేవుని కంటే కూడా ఇది తుచ్చమైనది, ఇది పనికిరానిది, ఇది పెంట వంటిది. భక్తుడైనటువంటి పౌలు పలికినట్టుగా నాకు ఏవేవి లాభకరములో అవన్నీ కూడా పెంటతో సమానముగా ఎంచుకుంటున్నానని పలికినట్టుగా జక్కయ్య కనుక్కున్నాడు. ప్రియులారు, ఇలాంటి వారు, ఇలాంటి సహోదరులు కూడా మనకు లేకుంటే రెండు కాసులను కూడా దేవుడు లెక్కేస్తాడా? ఈడ మన దగ్గర ఏం లేవనుకోండి, రెండు కాసులను కూడా దేవుడు లెక్క పెడతాడు. పట్టెడి పిండి కొంచెం నూనెను కూడా లెక్క పెట్టి సారెపతు స్త్రీ ఇంటిని దీవించాడు. అయితే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి ఎరుగనటువంటి వారికి ఇలాంటి ఆలోచనలు ఉంటాయి. అందుకే దేవుడు ఏమన్నాడు? మీరు సిరికిని దేవునికి దాసులుగా ఉండనేరరు. సిరికి మీరు దాసులైతే, డబ్బుకు దాసులైతే, వెండికి దాసులైతే, బంగారుకు దాసులైతే, ఆస్తిపాస్తులకు దాసులైతే దేవుడు మీకు దూరం అవుతాడు. అంతే. దేవుని కంటే కూడా దేన్ని మనం ఎక్కువగా ఎంచుకోకూడదు ప్రియులారా. అప్పుడే దేవుడు మనల్ని దీవిస్తాడు. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు జక్కయ్యకు వచ్చినటువంటి పరివర్తన, పిసినారులందరూ కూడా ప్రభు సన్నిధిలో ఎట్టి శ్రేష్టమైనటువంటి పరివర్తన చెంది భక్తుడైనటువంటి జక్కయ్య అబ్రహాము కుమారుడు అయిపోయినట్లుగా దేవుని సన్నిధిలో చేరిన మనం కూడా పిసినారులైనటువంటి వారందరూ కూడా ప్రభు బిడ్డలైపోయి దేవునికి భాగమిచ్చి దేవుణ్ణి ఘనపరిచేవారుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. శక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునిని మిక్కుటముగా ప్రేమించేవారుగా ఉందరుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఇంత ప్రేమ మనము ఆయనకు ఇవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు.